ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే మీ ఇంటికి కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ రెండవ విడత చెక్కులు పంపిణీలో భాగంగా అశ్వారావుపేట మండలం అశ్వారావుపేట పెరాయిగూడెం అల్లిగూడెం నారంవారిగూడెం భీముడుగూడెం అచ్యుతాపురం గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చెక్కులను అందించారు. అదే గ్రామ పంచాయతీలో పర్యటించి గ్రామస్తుల ద్వారా పలు సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా పక్కా ఇళ్ల సమస్యను గమనించి త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో అర్హులైన లబ్ధిదారులందరికీ ఇందిరమ్మ ఇళ్లను అందిస్తామని, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు కూడా విప్పిస్తామని ప్రభుత్వ రేషన్ దుకాణాన్ని సందర్శించి నిల్వలను పరిశీలించారు. ఇటీవల వర్షాలకు కోతకు గురైన రోడ్లను పరిశీలించి మండలంలో కోతకు గురైన రోడ్లను వెంటనే మరమ్మతులు చేయాలని are and B అధికారులను ఆదేశించారు. ప్రతి పంచాయతీలలో వార్డుల్లో తిరుగుతారని, చెత్తా చెదారం లేకుండా అధికారులు చూడాలని, ఏ అధికారైనా పనిలో అలసత్వం వహిస్తే సహించేది లేదని, నన్ను నమ్మి నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకూడదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో M R O Krishnaprasad, R I Krishna, M P D O అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు జూపల్లి రమేష్, జూపల్లి ప్రమోద్, కానూరు మోహన్ రావు, తుమ్మ రాంబాబు, కేదార్నాథ్, మిండా హరి, ఆల నాగేశ్వరరావు, నార్లపాటి రాములు, తగరం ముత్తయ్య, వేముల భారతి ప్రతాప్, పని, బూసి పాండురంగ, బండారు మహేష్, దాది వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. A R five news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
నీరేటి సరోజిని బేగం
అది ఎవరిదమ్మా? అది
రావండి. తర్వాత లేదు లేదు వాళ్ళకి ఇప్పటికే లబ్ధి వచ్చి ఉన్నది, వాళ్ళ చెక్కులు ల్యాప్స్ అవుతాయి అని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరినీ పిలిపించి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇమీడియట్గా బ్యాంకులు వేసుకుంటారని సారు ఇవాళ అశ్వరావుపేటలో ఉన్న ఇరవై మందిని, పేరాయిగూడెంలో ఉన్న తొమ్మిది, అల్లిగూడెం గుర్రాల చెరువులో ఒక్కొక్కటి మొత్తం ముప్పై ఒక్క చెక్కుల్ని ఇవాళ మీకు ఇక్కడ ఇవ్వాలి అని సంకల్పించి, ఇప్పుడు చూడండి లంచ్ టైం అయింది. లంచ్కు పోకుండా పొద్దున ఉదయం ఏడు గంటల నుంచి మేము షెడ్యూల్ పెట్టుకున్నాం. అయినా కూడా మీ అందరు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అంటే సార్ ఇమీడియట్గా వచ్చి మీ అందరిని పంపించిన తర్వాతనే మనం లంచ్ చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మీ అందరికీ ఇవ్వడానికి వచ్చిన మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ముప్పై ఒక్క
ఫండ్, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే ఈ మండలంలో శాంక్షన్ అయినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా.
భారీ.